పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, కయీను హేబెలు చరిత్ర మనం చూస్తే ఇద్దరు ఒకే చోటు ఉన్నారు, ఇద్దరు ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, సేమ్ చర్చికి వస్తారు, సేమ్ పాస్టర్ వాళ్ళకి ఒకే చర్చికి వస్తారు, ఒకే చోట ఆరాధనకు వస్తారు, ఇద్దరు ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఇద్దరు ఒకే స్థలంలో ఉన్నారు, కానీ భిన్నమైన స్వభావం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. చాలామంది వచ్చారు, కొంతమంది కయ్యూన్లాగా మారుతున్నారు, కొంతమంది హేబేల్లాగా మారుతున్నారు. అందరూ ఒకే సంఘంలో ఉన్నారు, అందరికీ ఒకటే దైవ సేవకుడు, అందరికీ ఒకే బోధ, అందరికీ ఒకే ఉపదేశం. నీవైనా యేసైనా ఆరాధిస్తున్నావు, నేనైనా యేసైనా ఆరాధన చేస్తున్నాం. మనం కయీను వంటి వారుగా మార్చబడుతున్నామా, హేబేలు వంటి వారుగా మార్చబడుతున్నామా? ఒకే సంఘాల్లో ఉంటున్నారు, ఒకే ఉపదేశంలో ఉంటున్నారు, ఒకే అనుభవంలో కొనసాగించబడుతున్నారు. మన స్వభావాలు ఎలా రూపాంతరం చెందుతుంది? ఎలాంటి స్వభావాన్ని మనం కలిగి ఉంటున్నాము? బైబిల్ సర్వీస్ హేబేలు మృతి పొంది మాట్లాడుతున్నాడు. ఓ రోజు వస్తుంది, మరణం అనేది ఎవరికైనా వస్తుంది. మనం మరణించిన తర్వాత కూడా మనం చేసిన పని మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. చెప్పకూడదు మొదలు గట్టిగా. మనం చేసిన పనులు, మనం చేసిన సేవ, మనం చేసిన సేవ సాక్ష్యం ఇవ్వాలి. అది అనేకుల్ని దేవుని ఎదుగు నడిపించగలిగేటట్లు మన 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 క్రియలు మాట్లాడాలి. ఆమేన్, ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. కొంతమంది ఉన్నారండి, కొంతమంది దేవుని మందిరంలో ఉంటారు, బాగా ప్రార్థన చేస్తారు, బాగా బైబిల్ చదువుతారు, దీనికేం కొరత లేదు. అమ్మో ఒక్కొక్క తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే అమ్మో ఆ కన్నీటి ప్రార్థన అంతేకా, కన్నీటి ప్రార్థన తప్ప నేను అనట్లా, ప్రార్థించండి. ఓ బైబిల్ చదువుతాడు కొంతమంది, వాక్యాన్ని ధ్యానిస్తారు కొంతమంది, మంచిదే. పరిశుద్ధ గ్రంథమైన గురించి ప్రకటనలు ఉన్నాయి, మంచిదే. ఓ గొప్ప ప్రార్థన చేస్తారు, కన్నీటి ప్రవక్తలనే చెప్పొచ్చు, మంచిదే, కాదని అనట్లా. కానీ మన క్రియలు ఇంట్లో వాళ్ళ అత్తకంత అన్నం పెట్టదు, ఇంట్లో వాళ్ళ అత్తకి అన్నం పెట్టదండి. బైబిల్ జ్ఞానం చాలా ఉంది, ప్రార్థన పర్రాలు వచ్చి ప్రేయర్ బ్యాండ్లు మోకరిస్తే అందరూ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళందరూ ముగించుకొని వెళ్ళినా కూడా ఈమె మోకాళ్ళ మీద ఉంటుంది అనమాట. ఆమె ఆమెనని కూడా ఆగదనమాట. ఆ రెండో బ్యాచ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళందరూ ప్రార్థన దాంట్లో కూడా ఉంటుంది అనమాట. రెండో బ్యాచ్లు కూడా నీది ఏ బ్యాచ్ అమ్మా అంటే అన్ని బ్యాచ్ మీదే. ప్రైజ్ లార్డ్. అంటే గ్రూపులు గ్రూపులు చేసి వచ్చి ప్రార్థన చేసుకుని అన్ని గ్రూపులో ఉంటుంది ఈమె. మంచిది, నేను కాదంటలే. ఏది క్రియలేవి, క్రియలేవి, ఫలాలేవి? మారు మనసుకు తగిన ఫలాలు మనం ఫలిస్తున్నామా? చెట్టు వేరున గొడ్డలి పెట్టబడి ఉన్నది, జాగ్రత్త అని వాక్యం హెచ్చరిస్తుంది. నీవు ఫలిస్తే సరి.
దేవుడు ఈ ప్రశస్త వేళ నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఈ సంవత్సరమైన ఫలిస్తావేమో, ఇకనైనా నీ క్రియలు సరిచేసుకుంటామేమో అని అవకాశం ఇస్తున్నాడు. జాగ్రత్త. ఒకే చోటున్నారు, ఒకే ఇంట ఉన్నారు, ఒకే సంఘములో ఉన్నారు, ఇద్దరు ఒకే దేవుని ఆరాధిస్తున్నారు. ఒకళ్ళు ఎంత అద్భుతమైన మార్పు, మరొకడు నీచముగా ప్రవర్తిస్తున్నాడు. ఆలోచించాలి. కయీను ఎక్కువ కాలం బతకొచ్చండి. కయీను ఎక్కువ కాలం బతికాడు భూమి మీద. ఎందుకు? దేశదిమ్మరిగా. మృతి పొందిన వాళ్ళకంటే బ్రతికున్న మనం గొప్పవాళ్ళం కాదు. కొంతమంది ప్రభువునందు నిద్రించారు, వాళ్ళకన్నా మనం గొప్పవాళ్ళం కాదు. కరోనా వచ్చి ఆయన పోయాడు, నేను నిలబడ్డానంటే నువ్వు గొప్పవాడని కాదు. కొంతమంది కరోనాలో పోయారు, వాళ్ళు పోయారు, దేవుడు నన్ను కాపాడాడు, మంచిది, దేవుడు కాపాడు, నువ్వు గొప్పవాడని కాదు. కయీను చాలా కాలం భూమి మీద 100 ఏళ్ళు బ్రతకొచ్చు, 150 ఏళ్ళు బ్రతకొచ్చు, 30 ఏళ్ళు, 200 ఏళ్ళు బ్రతకొచ్చు, ఎన్నేళ్ళైనా బ్రతకొచ్చు. కయీను కలకాలం బతికాడు. హేబేలు కొంతకాలమే బ్రతికాడు భూమి మీద. భూమి మీద కొంతకాలం బ్రతికాడండి. పరలోకంలో యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ప్రభుతో ఉన్నాడు. స్తోత్రం చెప్పడం గట్టిగా గట్టిగా హల్లెలూయా. సో కాబట్టి ప్రియమైన వారు, హేబేలు కయీను వంటి వారుగా మనం ఉండకూడదు. హేబేలు మృతి పొంది కూడా మాట్లాడు, తన క్రియలు మాట్లాడుతుంది. హేబేలు క్రియలు, ఏ క్రియలు మాట్లాడిందంటే, ఒకటి ప్రియమైన వారారా, ద్వేషించబడి కూడా ద్వేషించలేదు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా.